ఈరోజు మన రాష్ట్ర మంత్రివర్యులు అయినటువంటి రవాణా శాఖ మంత్రి మండిపల్లి రాంప్రసాద్ గారి ఆదేశాల మేరకు నేను గవర్నమెంట్ హాస్పిటల్కి వచ్చిన. ఎందుకనగా ఈరోజు రాయచోటి పట్టణంలో 3-4 చోట్ల కుక్క కరిచి మనుషులకి ఇబ్బంది కలగడం వల్ల ఇక్కడికి వచ్చినాను. ఇక్కడ దరిదాపు 25 కేసులు ఫైల్ అయినాయి. ఆ 25 కేసుల్లో ఒక 15 కేసులు సివియర్గా ఉన్నాయి, ఒక 10 కేసులు నార్మల్గా ఉన్నాయి. కానీ మన డాక్టర్లు టయానికి స్పందించి 25 కేసులకు కానీ 25 అతన్ని వాళ్ళకి డోస్ వేయడం జరిగింది. ప్లస్ ఇంకా 4 డోసులకు కూడా మన దగ్గర వ్యాక్సిన్ ఉంది. ఇంకా మీదట ఏమన్నా ఎగస్ట్రా ఏమన్నా కేసులు వస్తాయేమో అని చెప్పి వాళ్ళు హుటాహుటిగా మన పీలేరు కానించి కావచ్చు, లక్కిరెడ్డిపల్లి కానించి కావచ్చు, రిమ్స్ కానించి కావచ్చు, మహల్ కానించి మళ్ళీ వ్యాక్సిన్ కూడా తెప్పిస్తున్నారు. ఎటువంటి ఇబ్బంది లేదు. ఇంకా మీదట ఒక ఆవిడ ఎగస్ట్రా కేసులు వచ్చినా మనము డోస్ వేసేదానికి వ్యాక్సిన్ ఉంది. ప్లస్ ఇంకోటి ఏంటంటే మన మున్సిపల్ కమిషనర్ గారు కూడా నేను చెప్పడం జరిగింది. ఏమంటే అది వీధి కుక్కలు అదే పిచ్చి బట్టి ఓ 2-3 కుక్కలు కరచడం వల్ల అది ఇబ్బంది జరిగింది. వాళ్ళ సిబ్బందిని తొందరగా ఈరోజు సాయంత్రం కల్లా దాన్ని పట్టుకొని ఏదో ఒకటి తగు జాగ్రత్తలు తీసుకోవాల్సిందిగా కోరుకున్నాను. ఎటువంటి పరిస్థితుల్లో తల్లిదండ్రులకు ఒకటే కోరుకుంటున్నా, పిల్లోల్ని ఎటువంటి పరిస్థితుల్లో వదిలి ఒంటరిగా రోడ్డు మీదకి పంపించకండి. ఒక 2-3 రోజులు అన్నీ సెట్ అవుతుంది. దయచేసి ప్రతి ఒక్కరు ఎవరు భయపడాల్సిన అవసరం లేదు. గవర్నమెంట్ హాస్పిటల్లో వ్యాక్సిన్ అయితే అందుబాటులో ఉంది, ఇబ్బంది ఏం లేదు. ప్లస్ ఇంకోటి ఏంటంటే కమిషనర్ గారికి వెంటనే మేము కోరుకోవడం జరిగింది. ఈరోజు ఈవినింగ్ కానీ రేపు మార్నింగ్ కల్లా ఉండే ఆ పిచ్చి కుక్కలన్నింటినీ పట్టుకొని దానికి వాటికి ఏమేమి చేయాలో అవి చేస్తారని నేను కోరుకుంటున్నాను.